Praise the Lord. యూట్యూబ్లో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రియమైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే అంశము నమ్మితే సమస్తము సాధ్యమే. ఈ అంశం కొద్దిసేపు ధ్యానించమని దేవుడు నన్ను ప్రేరేపించారు. అయితే వాక్యంలోకి వెళ్ళబోయే ముందు ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయని వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. మర్చిపోకుండా వాక్యాన్ని నలుగురికి షేర్ చేయండి, ఇంకా లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వాక్యం నలుగురికి రీచ్ అవుతుంది. మీరు కామెంట్ చేయడం ద్వారా మీ అభిప్రాయం ఏంటో నాకు కూడా తెలుస్తుంది. ఇక మన వాక్యంలోకి వెళ్ళిపోదాం. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చూసినట్లయితే, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఆమేన్. మనం దేవుని నమ్ముతున్నావా? ఖచ్చితంగా నమ్మట్లేదు. ఇది వాస్తవం. నమ్ముతున్నామని అలా గట్టిగా విశ్వసిస్తాం, కానీ అది మన భ్రమ మాత్రమే. ఎందుకంటే ఆ నమ్మకం ఎంతవరకు అనేది మనకు తెలీదు. నమ్ముట నీ వలనైతే అని యేసు ప్రభు అన్న మాట అర్థం చేసుకోగలిగితే నమ్మడం అనే ప్రక్రియ చాలా కష్టతరమైందని అర్థమవుతుంది. నమ్మవానికి సమస్తము సాధ్యమే. అయితే మరి మనం ఏదైనా సాధించుకోలేకపోవడానికి మన నమ్మకమే కారణమవుతుంది కదా. మనకు జరిగే మేలుల విషయంలోనే మనం ఎక్కువగా దేవుణ్ణి నమ్ముతాం తప్ప మనకు జరిగే కీడుల విషయంలో దేవుణ్ణి నమ్మం. అంటే మనకు కీడు జరిగితే దేవుణ్ణి నిందిస్తాం. దేవుడు చూస్తున్నాడు కదా, ఈ కీడు జరగకుండా దేవుడు ఎందుకు అడ్డుకోలేదు, ఒకవేళ ఇది దేవుని చిత్తమేమో అనుకునేంత స్థాయికి మనం ఎదగం. ఎందుకంటే మనం దేవుని నుండి కేవలం మేలులు మాత్రమే ఆశిస్తాం కాబట్టి. యోబు గ్రంథం రెండో అధ్యాయం పదో వచనంలో, మనం దేవుని వలన మేలులు అనుభవించుదమా, కీడును మనం అనుభవింపతగదా అని పలికిన యోబు స్థాయికి మనం ఎదగలిగిన రోజున మనం దేవుణ్ణి హృదయపూర్వకంగా నమ్మగలం. యోబు దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయనను నమ్ముకున్నప్పటికీ కన్న బిడ్డలను, ఆస్తిని, ఆరోగ్యంతో సహా సర్వం కోల్పోయాడు. అయినప్పటికీ ఆయన దేవుని మీద నమ్మకాన్ని మాత్రం వదలలేదు. యోబు స్థానంలో మనం ఉండి మనకు అలాంటి పరిస్థితులే ఎదురైతే మనం యోబులా ఉండగలమా? ఖచ్చితంగా ఉండలేము. ఎందుకంటే దేవుని నుండి మనం అలాంటి పరిస్థితిని ఊహించలేం. మనం ఎంతసేపటికి దేవుడు మనకు డబ్బు ఇవ్వాలి, ఉద్యోగం ఇవ్వాలి, మంచి జీవిత భాగస్వామిని ఇవ్వాలి, రోగాలు రాకుండా కాపాడాలి, ఇలా మనకు అనుకూలంగా దేవుడు చేయాలని మాత్రమే కోరుకుంటాం. దావీదు మహారాజు తన రాజ్యాన్ని వదిలి పారిపోయి కొండల్లో తలదాచుకున్నప్పుడు షిమీ అని ఒకడు దావీదును శపిస్తుంటే అప్పుడు అబీషై దావీదుతో, ఈ చచ్చిన కుక్క నిన్ను శపించడమా, వాని తల ఛేదిస్తానని అంటాడు. అప్పుడు దావీదు అబీషైతో, యెహోవా వానికి సెలవిచ్చాడు, వానిని శపింపనీయుడి అని చెప్తాడు. దావీదు తన జీవితంలో ఎదుర్కొన్న సమస్యలను ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని దేవుణ్ణి నమ్మడం ద్వారానే పొందగలిగాడు. దావీదు హృదయపూర్వకంగా దేవుణ్ణి నమ్మి ఆయన మీదనే ఆధారపడ్డాడు కాబట్టే దేవుడు దావీదును